Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక మేమైతే Village నుంచి ఇంక మా ఇంటికైతే వచ్చేసామండి. అదే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా శివరాత్రికి. సో మా ఇంటికైతే వచ్చేసామన్నమాట. అక్కడ నుంచి సాటర్డే అయితే వచ్చాము. వెళ్ళడం వెన్స్డే కరెక్ట్గా శివరాత్రి రోజు వెళ్ళాము. అండ్ సాటర్డే అయితే వచ్చాము. అండ్ ఇది వచ్చేసి ట్యూస్డే రోజు vlog అనమాట, అంటే నిన్నటి vlog. సో కాకపోతే ఇంకొచ్చేటప్పుడు నేను vlog అట్లయితే ఏమి షూట్ చేయాలి, ఎప్పుడు వెళ్ళినా అదే రూటు, ఎప్పుడు వెళ్ళినా అంతే టైము, పెద్దగా మధ్యలో వింతలు విచిత్రాలు అట్లా ఏమీ ఉండవు. సో ఇంకా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రతిసారి షూట్ చేయడం ఎందుకులే అంటే నేను ఎక్కువ రోజులు కూడా ఏం లేను కదా, ఒక one month one and half month అట్లా ఉంటే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు షేర్ చేసినా కొంచెం మధ్యలో గ్యాప్ వస్తుంది కాబట్టి మీకు బాగా అనిపిస్తుంది. కానీ నేను వెళ్ళి త్రీ ఫోర్ డేసే అవుతుంది కదా, మొన్న వెళ్ళేటప్పుడు ఆల్రెడీ కొంచెం లైట్గా షూట్ చేశాను కదా, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. నేనైతే ఏమీ షూట్ చేయలేదు అని చెప్పాను కదా. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు vlog, మేమైతే సాటర్డేనే వచ్చేసాము. సో ఇంకా ఈ vlog కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. vlog అయితే లాస్ట్ వరకు చూడండి. పిల్లల కోసం ఇవాళ హెల్దీగా గోధుమ పిండి బెల్లంతో బిస్కెట్స్ అయితే చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్ అంటే ఈవినింగ్ టైము స్నాక్స్లా తినడానికైనా, టైం పాస్గా తినడానికైనా, లేదంటే స్నాక్స్ బాక్స్లోకైనా నేనైతే పిల్లల కోసం స్నాక్స్ బాక్స్లోకి చేస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అవి గిన్నెలు అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకున్నాను. అంటే నార్మల్గా బయట పెట్టేస్తామండి. అయితే బయట ఇప్పుడు స్లాబ్ వేసాం కదా, తడపాలి కొంచెం స్ట్రాంగ్గా అవ్వడానికి వాల్స్ అవన్నీ కూడా. సో తడిపినప్పుడు ఏంటంటే చినుకులు పడతా అంటే తుప్పర్లాగా పడుతుంది. అవి పడేటప్పుడు ఏంటంటే ఆ సిమెంట్ అవంతా కూడా ఈ గిన్నెల మీద పడిపోతుంది అనమాట. సో ఇంక అందుకని ఇంక ఇంట్లోనే పెట్టేస్తున్నాను. ఇంట్లో పెట్టినా ఇంకా గిన్నెలు స్టాండ్లో ఉండడం ఎందుకు అనేసి ఇంక అప్పటికప్పుడు అట్లా ఆర్గనైజ్ చేస్తున్నాను అనమాట. సో అట్లా ఆర్గనైజ్ చేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడ లంచ్లో కానీ క్యాబేజ్ ఫ్రై అయితే చేశాను. ఈ క్యాబేజ్ నార్మల్ నార్మల్ ఫ్రై ఏనండి. పోపు పెట్టేసుకున్న తర్వాత క్యాబేజ్ వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొబ్బరి కారం, అదే చిన్నులపాయ కారం అంటాం కదా, చిన్నులపాయ కారం కాదు కొబ్బరి కారం అయితే వేసాను. కొబ్బరి అలాగే పుట్నాలు, ఇంకా కొంచెం జీలకర్ర, ఉప్పు, కారము అవన్నీ ఒకసారి పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఫైనల్గా కొన్ని వెల్లుల్లి గర్భాలు వేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ కారం అయితే వేసాను అనమాట క్యాబేజ్ కర్రీ ఫ్రైలో. బాగుంటుందండి టేస్ట్ కూడా. మా వారు బేసిక్గా క్యాబేజ్ తినరనమాట, అసలు ఎలా చేసినా కూడా తినరు. సో అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను. ఇది తిన్నారా లేదా అనేది లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సో అది ఇంక అక్కడ ఫ్రై కూడా అయిపోయింది. అండ్ ఇక్కడైతే చెప్పాను కదా పిల్లల కోసం అయితే స్నాక్ చేస్తున్నానని, గోధుమ పిండితో బెల్లం బిస్కెట్స్ అండి. అయితే ఇందాక చూపించిన అంటే కొంచెం వాటర్ లాగా ఉంది కదా, అదేంటంటే ఒక కప్పు పాలల్లో ఒకటి పావు కప్పు వరకు బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా క్లిప్ మిస్ అయిందనమాట, క్యామ్ ఆన్ చేసాలే అని చెప్పేసి అనుకున్నాను, బట్ తర్వాత చూస్తే అది ఆఫ్లో ఉంది. సో ఇంక ఈ లోపు నేను వేసేసాను అనమాట. ఏం లేదు, ఒక కప్పు మిల్క్లో ఒకటి బావు కప్పు వరకు బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. సో అది మనకి కొంచెం కరగాలన్నమాట. అది కరిగేలోపు ఇక్కడ ఏంటంటే ఒక ఫోర్ కప్స్ వరకు అదే కప్తో ఒక ఫోర్ కప్స్ వరకు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక పావు కప్పు వరకు మీకు ఇష్టం మీ ఇష్టం అండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా, నెయ్యి లేదనమాట. సో అందుకే కొంచెమే వేసుకున్నాను. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను ఒక పావు కప్పు వరకు. అది కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. ఆ వేడి చేసుకున్న ఆయిల్ కూడా వేసేసి అందులోనే కొంచెం టేస్ట్కి తగ్గట్టు, మరీ ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం పావు స్పూన్ అయినా సరిపోతుంది. సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిల్క్లో బెల్లం వేసి కరిగించుకున్నాం కదా, సో ఆ బెల్లం మిల్క్ అయితే వేసేయాలన్నమాట. వేసేసి మరీ చపాతీ పిండి అంత సాఫ్ట్గా కాకుండా కొంచెం పూరి పిండికి ఎట్లయితే కలుపుకుంటామో అట్లాగైతే మిక్స్ చేసుకోవాలండి. సో అది ఇక్కడైతే నేను ఫోర్ కప్స్ తీసుకున్నాను. ఫోర్ కప్స్కి ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు మిల్క్ అయితే పడతాయి. కంప్లీట్గా మిల్క్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ మిల్క్ హాఫ్ వాటర్తో అయినా చేసుకోవచ్చు, కంప్లీట్గా వాటర్తో అయినా కూడా చేసుకోవచ్చు అండి. ఎట్లా చేసినా బాగుంటాయి, బట్ మిల్క్తో చేస్తే కొంచెం టేస్ట్ ఇంకొంచెం బాగుంటాయి అన్నమాట. సో అది మిల్క్తో చేసినా మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ట్వంటీ డేస్ వరకు మనం అయితే స్టోర్ చేసుకోవచ్చు. సో అదనమాట, క్రిస్పీగాను చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను ఒక వన్ కప్ మిల్క్ తీసుకున్నాను కదా, రిమైనింగ్ హాఫ్ కప్ ఏంటంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. వన్ కప్ మాత్రమే నేను మిల్క్ తీసుకున్నాను, రిమైనింగ్ హాఫ్ కప్ నేను కూడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. లేదు కంప్లీట్గా మిల్క్తోనే చేసుకుంటాము అనుకునే పని అయితే కనుక వన్ అండ్ హాఫ్ కప్ మిల్క్లో ఒకటి పావు కప్పు బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బాగా స్వీట్గా కావాలి అనుకుంటే ఒకటిన్నర కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం మైల్డ్ స్వీట్ ఉండేలాగా ఒకటి పావు కప్పు వరకే యాడ్ చేసుకున్నాను. ఒకటి పావు కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా బాగా కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఇదిగోండి ఇట్లాగా ఫైనల్గా పిండి అయితే కలిపేసుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇంకా వెంటనే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. పిండి నానాల్సిన అవసరం ఏమీ లేదండి, మనం వెంటనే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం పెద్ద పెద్దగా బాల్స్ లాగా తీసుకొని నార్మల్గా చపాతీ సెట్లు అయితే చేసుకుంటాము. అట్లనే మరీ ఒకేసారి గట్టి గట్టిగా ఒత్తేస్తూ చేయకుండా కొంచెం స్లోగా చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే ఫస్ట్ ఒకసారి రౌండ్గా చేసుకుంటున్నాను. ఆ తర్వాత మరీ గట్టి గట్టిగా ఒకేసారి ఒత్తేయకుండా జస్ట్ లైట్ లైట్గా అట్లాగా పై పైన పాముకుంటూ మనం చేసుకోవాలన్నమాట. మరీ పల్చగా ఏమీ కాదు, కొంచెం మీడియం థిక్ ఉండేలాగా, మరీ మందంగా కాదు మరీ పల్చగా కాదు, కొంచెం మీడియం థిక్ ఉండేలాగా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లాగా చపాతీలాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే ఈ సైడ్స్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే మనకి బిస్కెట్స్ కొంచెం మంచి షేప్ రావడానికి అన్నట్లు సైడ్స్ అడ్జస్ట్ చేసుకుని మనం బిస్కెట్స్ కనుక కట్ చేసుకున్నామంటే అన్నీ కూడా కొంచెం మంచి స్క్వేర్ షేప్లో అట్లా మంచిగా వస్తాయి అన్నమాట. అంటే మనం ఏ షేప్ కట్ చేసుకుంటే ఆ షేప్లేండి. రౌండ్గా కావాలి అంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదు ఇట్లాగా స్క్వేర్ లాగా రెక్టాంగిల్గా కావాలన్నా కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ఈ సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, వీటిని అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా అలా ఎడ్జెస్ కట్ చేసేసుకున్న తర్వాత ఇంక ఇవైతే మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇవి చెప్పాను కదా పిల్లల స్నాక్ బాక్స్లోకే చేస్తున్నానండి. మా పెద్దోడికి అయితే చాలా ఇష్టము ఈ ప్రాసెస్లో చేసిన బిస్కెట్స్ అయినా గవ్వలైనా వాడికి వాడికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా తింటాడు, రోజు పెట్టినా కూడా చక్కగా తినేస్తాడు. అసలు అలా ఒక బౌల్లో వేసి వాడికి ఇచ్చి అలా టీవీ ముందు కూర్చోబెట్టామనుకోండి, ఇంకా బౌలు ఖాళీ అవుతున్న సంగతి కూడా వాడికి తెలియదు అనమాట. అంత ఇష్టంగా తింటూనే ఉంటాడు. అయితే ఫ్రూట్స్ ఉన్న రోజైతే ఓకే, కానీ ఫ్రూట్స్ లేని రోజు ఒక్కొక్కసారి వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట, స్నాక్ బాక్స్లోకి ఏం వేయాలా ఏం వేయాలా అని చెప్పేసి. నేనైతే మెయిన్లీ యాపిల్, ఆరెంజ్, గ్రేప్స్ ఇంకా పొమగ్రనేట్ అండి, ఈ ఫోర్ ఫ్రూట్సే వేస్తాను. వేరే ఏ ఫ్రూట్ కూడా వేయను అనమాట వాళ్ళ స్నాక్ బాక్స్లోకి. ఈ ఫోర్ ఫ్రూట్స్ మాత్రమే వేస్తాను అనమాట, ఇంక వేరే ఏం వేయను. సో అవి ఉన్న రోజు అయితే ఇంకా కళ్ళు మూసుకొని అవే వేస్తాను, బట్ లేని రోజు మాత్రం ఒక్కొక్కసారి వెతుక్కోవాల్సి వస్తుంది. సో ఇంకా అందుకని చెప్పేసి. అండ్ ఇంకా నార్మల్ స్నాక్స్ అనుకోండి, పప్పుండలు, నువ్వులుండలు, చెకోడీలు, చక్రాలు ఇట్లాంటివి ఉంటాయి కదా. అండ్ హోమ్ మేడ్ మనం పండగలకి అట్లాంటివి చేసుకుంటాం, చెక్కలు చక్రాలు అట్లాంటివి కూడా వేస్తూ ఉంటాను. కానీ మొన్న ఎప్పుడో ఒక రెండు మూడు రోజులు బాగా వెతుక్కోవాల్సి వచ్చింది, అరే ఏం వేయాలా ఏం వేయాలా అని చెప్పేసి. అప్పుడు చెప్పాను కదా ఒకరోజు పాప్కార్న్ చేశాను అనేసి. సో అట్లాగా ఇంకా మార్నింగ్ టైం ఏమో మనకి అంత ఆలోచించుకునే టైం ఉండదు. సో ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇవి చేస్తే మరీ ఎక్కువ రోజులు కాకపోయినా కొన్నాళ్ళైనా వస్తాయి కదా వాళ్ళకి, అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లయినా వస్తాయిలే అని చెప్పేసి ఇంక ఇవాళ ఇవి బిస్కెట్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇవి కూడా ఇద్దరు ముగ్గురు హెల్ప్ ఉంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. బట్ ఒక్కళ్ళమే చేయాలి అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. డీప్ ఫ్రైకి కానీ ఇట్లా చేసుకొని కట్ చేసుకోవడానికైనా మనం ఒక్కళ్ళమంటే మనకి పనితో పాటు ఇవి చేయాలంటే సరిపోతుంది. సో ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక చక్కగా చేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఉంచేసుకోవచ్చు అనమాట. మా అత్తయ్య ఉన్నారులే కానీ బట్ ఇట్లాంటివి కొంచెం ఇట్లాంటివి వాళ్ళు ఎప్పుడు చేయరు అనమాట. వాళ్ళు రొటీన్ చేసే చెక్కలు చక్రాలు అరిసెలు బూరెలు ఇవే చేస్తారు కానీ ఇంకేమీ చెయ్యరు. సో నేను కూడా అంత త్వరగా హెల్ప్ అడగలేను అనమాట, ఏదైనా సరే ఒక్కదాన్ని చేసుకోవడానికి చూస్తాను. సో అట్లాగే ఇంకా వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ వేద్దామంటే వాళ్ళు అసలు తినరు. స్నాక్స్ బాక్స్లో వేస్తే నార్మల్గా తింటారులే కానీ అది కూడా ఎక్కువ తినరని చెప్పేసి నేను అందుకే మోస్ట్లీ మిల్క్ షేక్స్లో వాటిలో వీటిలో వేస్తూ ఉంటాను అనమాట. సో అది అట్లాగా ఇంకా అదే విధంగా రిమైనింగ్ అన్నీ కూడా చేసుకొని ఇంకా హాల్లో కూర్చొని చేసుకున్నాను లేండి, ప్రశాంతంగా కొంచెం ఫ్యాన్ వేసుకొని హాల్లో కూర్చొని చేసుకున్నాను. అక్కడ నుంచొని ఎంతసేపు చేసుకుంటాం అనేసి అన్నీ కూడా చేసుకొని అట్లా కట్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఇంక ఇట్లా బిస్కెట్స్ అన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, హై ఫ్లేమ్లో పెడితే పైన త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయండి. కానీ లోపల ఏంటంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటాయన్నమాట. సో అట్లా ఉన్నా కూడా మనకి బిస్కెట్స్ అనేవి ఊరికే మెత్తబడిపోతాయి. సో అట్లా కాకుండా లో టు మీడియంకి కొంచెం ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టినా సరే, చెప్పాను కదా ఇట్లాంటి వాటికి కొంచెం పేషెన్స్ ఉండాలి, కొంచెం దగ్గరే ఉండి మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. సో అట్లా లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఇట్లా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని, కొంచెం కలర్ రానివ్వండి, రానిస్తే మనకేంటంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట. మరీ తెల్లగా ఉన్నప్పుడు తీస్తే ఏంటంటే మెత్తబడిపోతాయండి, అంటే క్రిస్పీగా ఉండవన్నమాట, లోపల మెత్తగా ఉంటాయి. సో అందుకని కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అందులోనూ మనం వేసింది బెల్లం పౌడర్ కదా, అందులో అది కొంచెం ఎర్రగా ఉంటుంది కాబట్టి మనకి పిండి కూడా కొంచెం ఎర్రగా అనిపించింది. పిండి కూడా మనం నార్మల్ గోధుమ పిండికి అలాగే ఇప్పుడు బెల్లంతో కలిపిన పిండికి కొంచెం తేడా అయితే ఉంటుంది. సో అది మనకి మరీ తెల్లగా ఉన్నప్పుడు తీస్తే మెత్తగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎర్రగానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ మా చిన్నోడు కూడా వచ్చాడు స్కూల్ నుంచి, ఇంక వీడు చూడండి ఏం చేస్తున్నాడో, వాడితోనే మాట్లాడుతున్నాను అక్కడ.
నెట్టుకుంటా వెళ్తున్నా. అదేమన్నా ఆడుకునేదా? ఆడుకునేదా? ఇటు దాచి పెడదాం, సాయంత్రం అన్న వచ్చినాక కట్ చేసుకొని తిన్నాం. ఫ్రిడ్జ్లో పెట్టేనా, చల్లగుండిద్ది కాసేపు. మా ఇటు కారా అది?
సో ఇంకా ఇదిగోండి ఇదే విధంగా నేనైతే అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను. మీరు సౌండ్ కూడా విన్నారు కదా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి పిల్లలకి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో అది
స్నాక్స్ తినలేదంట, తీస్తున్నాడు చూడండి. వాడు వచ్చేసరికి ఫినిష్ చేయాలనుకున్నా, బట్ అయ్యే కాదులేండి, బట్ జస్ట్ నేను అట్లా అనుకున్నా అంతే. యాపిల్ అను బత్తాకాయలు తెమ్మందా? రాయమన్నారా? ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు, బట్ ఏంటో వాడికి అర్థం కావట్లా. ఏంటే హోంవర్క్ సాయంత్రం రావచ్చు, రాయొచ్చులే. ఫస్ట్ పడుకోమ్మా చిట్టి. హోంవర్క్ ఏం ఇచ్చారు చూపి.
బయట చెప్తాను.
ఎంతసేపు ఓపెన్ చేస్తాయా హోంవర్క్? ఏడో చివరికి పోతున్నావు స్టార్టింగ్లో ఉండిద్ది అయితే. తమరు వెళ్ళి ఏమన్నా సంవత్సరం అవుతుందా? మొన్నకి వెళ్ళింది పది రోజులు అవుతుంది.
అవునా?
చూపి.
ఇది నువ్వు.
అబ్బో అబ్బో హోంవర్క్ ఇవాళ బాగా ఇచ్చారే ఒక అబ్బాయికి.
గ్రేప్స్, యాపిల్, పైనాపిల్ రావండి.
ఏమేంటిది?
Pineapple, grapes, apple,
ఇదేంటిది?
యాపిల్,
ఇది ఇది
మ్యాంగో,
ఇది
గ్రేప్స్,
ఇది
మ్యాంగో,
ఇది ఇది బనానా, ఇది పైనాపిలా, ఇది
బనానా, పైనాపిల్, పైనాపిల్ తెలీదు.
ఇది ఇప్పుడు తెచ్చావుగా తాతమ్మటెళ్ళి
బోబాస్కాయ, వాటర్ మెలన్ తెలీదు.
వాటర్ మిలాన్, ఇది స్ట్రాబెర్రీ, ఇది
స్ట్రాబెర్రీ, ఉల్లిపాయ,
ఉల్లిపాయ. ఇది వచ్చింది, ఇంకేం రావు కదా దొంగ మొహం.
ఇవన్నీ రామంది.
అవన్నీ రాయమన్నారు. ఏం చేయమన్నారు?
ఇప్పుడు
కలరింగ్ వేయమన్నారా? సరేలే కానీ సాయంత్రం చేయొచ్చు, అన్నయ్య వచ్చినాక అన్నయ్య రప్పిస్తాడు. బ్యాగ్లో పెట్టేసేయి. నువ్వు స్నాక్స్ బాక్స్ చూపిస్తా అని బుక్ ఓపెన్ చేసావు.
బిస్కెట్స్ చేసిన తర్వాత అవి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. వేడి మీద స్టోర్ చేసామనుకోండి, అంటే అలానే ఇప్పుడు మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేస్తాం కదా, సో ఆ వేడికి ఏంటంటే కొంచెం మాయిశ్చర్ ఫామ్ అయ్యి మళ్ళీ మెత్తబడతాయి. అందుకని చెప్పేసి కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకి ఈజీగా ఒక ట్వంటీ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో అది నేనైతే అట్లా ఒక డబ్బాలో అయితే వేస్తున్నాను. రిమైనింగ్ ఏమో ఇంక ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇద్దామనేసి.
అయితే కూర నచ్చలేదా నీకు?
నచ్చలా.
నువ్వు క్యాబేజీ తినవు, దొండకాయ తినవు, బెండకాయ తినవు, వంకాయ తినవు, ఏందా ఇంకా నువ్వు తినేది?
క్యాబేజీ మొన్న ఎలా ఉందో
మరి నువ్వు నాకు పకోడీ వేయమని చెప్పలేదుగా.
నిన్ను చూడు ఎలా ఉందో.
పచ్చ కామర్లు వచ్చిన అడిగి దేశం అంతా పచ్చగానే కనిపించింది అంట, అట్టగుండి నీది కూడా. నువ్వు తినకపోతే అది ఎట్ట చేసినా ఇక నీకు నచ్చినట్టేనా?
కూర
నువ్వు వంకాయ తినడు, ఇంకా ఈ బెండకాయ తినడు ఫ్రెండ్స్, దొండకాయ తినడు ఫ్రెండ్స్, క్యాబేజీ తిండు, కాలీఫ్లవర్ తిండు, ఆ ఎండు చేప టమాటా, ఎండు రొయ్యలు టమాటా, ఈ కోడిగుడ్డు ఇవి అయితే బాగా తింటాడు రోజు. అవి ఎక్కడ ఉంటుందని చెప్పండి.
నువ్వు వండుతావు.
సో అదండి ఫైనల్లీ మా వారికి అయితే క్యాబేజ్ ఫ్రై నచ్చలేదంట. మా వారు మీకు ఇంతకు ముందు చెప్పాను కదా కూర విషయంలో మా వారితో పెద్ద పేచీలు అనమాట. ఇందాక చెప్పినట్లు ఆ ఎండు చేప, ఎండు రొయ్యలు గోంగూరలో వేసిన, టొమాటోలో వేసిన, దోసకాయలో వేసిన తింటారు. కానీ అవైతే ఒక నాలుగైదు ముద్దలు ఎక్కువే తింటారు. కానీ ఈ కూరలండి, ఈ క్యాలి క్యాబేజ్ ఒకటి, కాలీఫ్లవర్ ఎలా చేసినా కూడా క్యాబేజీ పకోడీ లాగా చేస్తే తింటారు. కానీ మళ్ళీ పెసరపప్పు వేసి చేసిన, టమాటా వేసి చేసిన, ఇట్లాగా కొబ్బరి కారం వేసి చేసినా అసలు తినరు. మళ్ళీ అవన్నీ ఇంట్లో అందరూ బాగానే తింటారు, పిల్లలు కూడా బాగానే తింటారు. కానీ ఇంకా మా వారికి నచ్చదనమాట. అంటే బేసిక్గా తను క్యాబేజ్ తినరు కాబట్టి ఎట్లా చేసినా నచ్చట్లా. కానీ పకోడీలాగా చేసి రసం పెడితే అట్లా బాగానే తింటారు. అట్లా చేయమన్నాను కదా ఇవాళ అని చెప్పేసి చెప్తున్నారు. నాకు అట్లా చేయమని చెప్పలేదండి, నేను క్యాబేజ్ వండుతున్నానంటే వండన్నారు అంతే, కానీ అట్లా చేయమని చెప్పలా, నేను అట్లా వండుతానేమో అనేసి తనే అనుకున్నారు. సో అది సో అట్లా కొన్ని పర్టికులర్ కూరలు కూరలు మా వారు ఎలా చేసినా కూడా తనకి దిగవన్నమాట. నేనేమో ఇలా కాకుండా ఇంకొకలాగా చేస్తాం, ఇలా అన్న తింటారేమో, ఇలా అన్న తింటారేమో అని నేను రకరకాలుగా ట్రై చేస్తాను, కానీ తను మాత్రం తినరు. సో అది ఇంకప్పుడు పనుంటే వెళ్ళొచ్చారులేండి. ఇంకా వచ్చిన తర్వాత అట్లా తిన్నారు. ఇంకా ఆ తర్వాత పిల్లలు కూడా వచ్చే టైం అయింది. మా వారే ఫైవ్కి తింటున్నారంటే ఇంక పిల్లలు కూడా వస్తారు ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీకి అట్లాగా. సో ఇంకా అదే వాస్విక్ వస్తాడు కదా, సో ఇంకా అందుకోసం అనేసి ఇక్కడ ఇంట్లో మస్క్ మెలన్ ఉన్నాయన్నమాట, అవి కర్బూజాలు అయితే ఉన్నాయండి. ఇంకా దీంతో మిల్క్ షేక్ లాగా చేద్దాంలే అనేసి, ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎక్కువ తినడం కంటే తాగడానికే ఇష్టపడతాము. అండ్ పిల్లలు కూడా జ్యూసులు తాగడానికే ఇష్టపడుతున్నారు అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా మిల్క్ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం చల్లగా ఉన్నాయి, మరీ చల్లగా లేవులేండి, లైట్గానే ఉన్నాయి. ఇందాకే కాచి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఇంక ఇక్కడైతే కర్బూజా కట్ చేసుకున్న తర్వాత అందులో మిల్క్ యాడ్ చేశాను. అండ్ టేస్ట్ కోసం అయితే కొంచెం బెల్లం పౌడర్ యాడ్ చేశాను. అండ్ ఇలాచీ ఫ్లేవర్ నచ్చితే అది కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, టేస్ట్ బాగుంటుంది. కానీ మా పెద్దోడు తొలకలు తొలకలుగా వస్తుంటే అక్కడక్కడ నచ్చట్లేదు, అందుకని చెప్పేసి నేను వేయలేదనమాట. అండ్ అట్లా మిల్క్ షేక్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గ్లాసుల్లో వేసేసి ఇంక ఇక్కడ పిల్లలకి అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇంకొక కొంచెం ఉంది కదా, అది కూడా ఏంటంటే ఇంక అత్తయ్యకి చేద్దామనేసి అది కూడా ఉంచాను అనమాట. అది బుల్లెట్ మిక్సర్ కదా, అంతా ఒకేసారి వేస్తే పట్టదండి, అందుకని ఫస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసి ఇంకా తర్వాత మళ్ళీ అత్తయ్యకి అయితే చేద్దామని అక్కడ పక్కకు పెట్టేశాను అనమాట. బేసిక్గా మా అత్తయ్య జ్యూసెస్ అసలు ప్రిఫర్ చేయరు, ఫ్రూట్స్ మాత్రం బాగా తింటారండి. అంటే ప్రతిరోజు కూడా మంచిగా ఫ్రూట్స్ అయితే తింటారనమాట. జ్యూసెస్ మాత్రం అంతగా ప్రిఫర్ చేయరు. ఒక రకంగా చెప్పాలంటే మా పిల్లలు ఫ్రూట్స్ ఎంత బాగా తినడానికి రీజన్ ఏదన్నా ఉందంటే మా అత్తయ్య అనమాట. సో మా అత్తయ్య తినడం వల్లే కొంచెం వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి అట్లా బాగా అలవాటు అయిందనమాట. మేము ఇస్తాము కాదనట్లా, కానీ మా అత్తయ్య వల్లే చెప్పాలంటే మంచిగా పిల్లలకి ఇట్లా ఫ్రూట్స్ అయితే అలవాటు అయ్యాయి. సో అది సో తను ఫ్రూట్స్ బాగా తింటారు కానీ జ్యూసెస్ అట్లా ప్రిఫర్ చేయరు. కాకపోతే ఈ మధ్య కొంచెం ఫీవర్ వచ్చి హెల్త్ అప్సెట్ అయ్యిందనమాట. ఇంకా అందుకని అప్పుడు కొంచెం జ్యూసెస్ తాగాలనిపిస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా అప్పుడు ఇట్లా కొంచెం వాటర్ మిలన్ జ్యూస్ అని, ఇంక ఇలా కర్బూజా అని, ఇంకా ఇది ఉంటాయి కదా ఆరెంజెస్ అని, సో అట్లాగా జ్యూస్ అయితే చేసిస్తున్నాము. సో అట్లనే ఇవాళ కూడా తన కోసమని మిగిలిన కర్బూజా ఉంది కదా, సో తనకు కూడా సేమ్ ప్రాసెస్లో అయితే జ్యూస్ చేసి ఇచ్చేసాను అనమాట. సో అది ఇంక అక్కడ పిల్లలు తాగుతుంటే నేనైతే అత్తయ్య కోసం చేశాను. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత ఇంక ఇదిగోండి ఇసుక ఇసుక దగ్గరకు వచ్చి బయట నేను మా శనగడైతే ఆడుకుంటున్నాము. నిజంగా అసలు మనం చిన్నప్పుడు ఇసుకతో ఏ రకంగా ఆడుకున్నాం. మన ఇంటి దగ్గర ఇసుక లేకపోయినా పక్కింటి వాళ్ళకి ఆ పక్కింటి దగ్గర ఉన్నా కూడా చక్కగా వెళ్ళి ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే బాగా ఆడతారనమాట ఇసుకలో. సో నేను కూడా సరదాగా పిల్లలతో అయితే అట్లా ఆడుకుంటున్నాను. మా పెద్దోడేమో టీవీ చూస్తున్నాడు, ఇంకా చిన్నోడు అని నేను ఆడుకుంటున్నాము అనమాట. నాకైతే భలే సరదాగా అనిపించింది. సో ఇంక ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.